హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అండ్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేసుకోబోతున్నానండి. ఇదే మిక్స్ వెజ్ ఊతప్పం. రెగ్యులర్గా తినే టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చేస్తాయి. ఒకటికి రెండు తినేస్తారు. ఒక డిఫరెంట్ టేస్ట్తో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. పదండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెతో వేడి నీళ్ళని తీసుకోండి. ఇప్పుడు ఈ నీటిలోకి హాఫ్ కప్ మీల్ మేకర్స్ని వేసుకోవాలి. మీరు తీసుకునే మీల్ మేకర్స్ పెద్దవైతే వన్ కప్ వరకు వేసుకోండి. ఇలా వేసుకుని వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు వీటిని ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మీల్ మేకర్స్ నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మీల్ మేకర్స్ నుంచి వాటర్ అంతా బాగా పిండేసి ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఈ మీల్ మేకర్స్ని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఈ జీలకర్ర చిటపట అయిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఈ ఆనియన్స్ కలర్ మారిన తర్వాత హాఫ్ క్యారెట్ని ఇలా తురుముగా చేసుకుని వేసుకోండి. అలానే ఒక పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టూ స్పూన్స్ బీన్స్ ముక్కలను కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ క్యాప్సికమ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని ఈ వెజ్జెస్ని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కనీసం ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు మగ్గిపోవాలి. ఇప్పుడు హాఫ్ టమోటోని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే ఒక మీడియం సైజ్ ఆలూని ఉడికించి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుని వీటినన్నింటినీ కూడా బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ వెజ్జెస్ అన్నింటినీ బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న సోయా గ్రాన్యూల్స్ని ఈ వెజ్జెస్లోకి వేసుకోవాలి. ఇలా గ్రాన్యూల్స్గా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ పేస్ట్ లాగా మాత్రం చేయొద్దు. ఇలా వేసుకుని ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలానే వన్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. అలానే వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఈ కారం మసాలా అంతా బాగా కలిసే వరకు ఈ వెజ్జెస్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఇప్పుడు త్రీ స్పూన్స్ వాటర్ని వేసుకోండి. వాటర్ని ఎక్కువగా వేయొద్దు, త్రీ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక మ్యాషర్ తీసుకుని ఇప్పుడు ఈ వెజ్జెస్ని అన్నింటినీ బాగా స్మాష్ చేస్తూ ఉండాలి. ఇలా టూ మినిట్స్ స్మాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ఇలా వేసుకుని ఈ వెజ్ గ్రేవీని అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఊతప్పాన్ని వేసుకుందాము. దీనికోసం ముందుగా నేను టూ కప్స్ ఇడ్లీ పిండిని తీసుకున్నాను. ఈ టూ కప్స్ ఇడ్లీ పిండికి మూడు ఊతప్పాల వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్ని వేసుకుని ఈ పిండిని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. అలానే ఇప్పుడు హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఈ పిండిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంతో మనం ఊతప్పాన్ని రెడీ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పెనాన్ని పెట్టుకోండి. ఇప్పుడు ఈ పెనం మీద ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుని ఇడ్లీ పిండిని తీసుకుని ఇలా పెనం మీద ఊతప్పంగా వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకుని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ ఊతప్పాన్ని వేసేటప్పుడు మరీ మందంగా కాకుండా అలా అని మరీ పలుచగా కాకుండా వేసుకోవాలి. ఇలా అయితేనే ఊతప్పం పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇలా వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని మాత్రమే ఊతప్పాన్ని కాల్చుకోవాలి. ఇలా అయితేనే ఈ ఊతప్పం గోల్డెన్ కలర్లో దోరగా క్రిస్పీగా కాలుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ ఊతప్పాన్ని టూ మినిట్స్ కాల్చుకున్న తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న వెజ్ గ్రేవీని ఈ ఊతప్పం పైన వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా త్రీ స్పూన్స్ వరకు వెజ్ గ్రేవీని వేసుకోవాలి. ఇలా వేసుకుని అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆయిల్ని కూడా ఈ ఊతప్పం పైన వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వన్ మినిట్ వదిలేసి తర్వాత దీన్ని రెండో వైపుకు కూడా తిప్పుకుని కాల్చుకోవాలి. ఇలా ఊతప్పం ఫ్లిప్ చేసేటప్పుడు నెమ్మదిగా వేసుకోండి, లేకపోతే ముక్కలుగా అయిపోతుంది. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఇంకొక త్రీ మినిట్స్ కాల్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండో సైడ్కి తిప్పుకొని వన్ మినిట్ కాల్చుకుని ఇలా పక్కకు తీసుకోవడమే. చూసారా, చాలా ఈజీ అండి. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు తినే ఊతప్పం కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, మీకు చాలా నచ్చేస్తుంది. తింటుంటే అలా నోట్లో కరిగిపోతూ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ స్పెషల్ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.